idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. సౌదీలో ఇప్పుడు ఒక విచిత్రమైన పరిస్థితులు దారితీస్తున్నాయి. సౌదీ అనగానే ముఖ్యంగా సెక్యూరిటీకి పెట్టింది మారుపేరు. అందులోనూ మహిళలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చే దేశం. అంటే సెక్యూరిటీ పరంగా కానీ గౌరవం పరంగా కానీ ఏదైనా సరే మహిళల పట్ల అత్యంత జాగ్రత్తగా ఉంటారు. చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నడుచుకుంటారనే చెప్పాలి. సౌదీ లాంటి దేశాలలో ముఖ్యంగా మహిళల పట్ల ఎవరైనా సరే, ఏ దేశస్తుడైనా సరే, సొంత దేశస్తుడైనా పరాయి దేశస్తుడైనా సరే అసభ్యంగా ప్రవర్తించడాలు, అవహేళనలు, కామెంట్స్ లాంటివి, లేదంటే వారిని వెళ్ళి హెరాస్మెంట్ చేయటాలు, లేదంటే రోడ్లపైన అక్కడ ఇక్కడ మన దేశాల్లో లాగా అంత ఆషామాషిగా అయితే ఉండదు. స్త్రీలకి ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది, చట్టాలు ఉంటాయి, వాళ్ళకు పరిమితులు ఉంటాయి. వాళ్ళ పట్ల నడుచుకునే విధానాన్ని కూడా వాళ్ళు ఒక లాని రూల్ చేస్తారనమాట. అంటే వాళ్ళకు ఒక ప్రత్యేక చట్టాలు ఉంటాయి, వాళ్ళకు ఒక ప్రత్యేక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయన్నమాట మహిళలకు సంబంధించినంత వరకు. అయితే ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో ఇప్పుడు హల్చల్ చేస్తుంది. మహిళలు వాష్రూమ్స్ ప్రాంతాలలో వాళ్ళు వాష్రూమ్స్కి వెళ్ళే ఆ ఏరియా ఏదైతే ఉందో అక్కడ నిర్మోహమాటంగా దూరిపోయి వాళ్ళ పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడం, వారిని హెరాస్ చేసడం. కొన్ని ఒక వీడియోస్ అయితే 2-3 వీడియోస్ బయటకు వచ్చాయి. వాటి మీద అక్కడ ఉన్న మీడియా అయితే స్పందించదు, ఎందుకంటే అది వాళ్ళకు అగౌరవంగా భావిస్తారనమాట. అటువంటి సన్నివేశాలను కానీ లేకపోతే వార్తలను కానీ బయటికి ప్రచారం చెయ్యరు, చూపించరు కూడా. అది కూడా విరుద్ధమే. అక్కడ మహిళల పట్ల ఏదైనా అసభ్యకరంగా ప్రవర్తించినా కూడా వాళ్ళని బహిరంగంగానే శిక్షిస్తారు, ఉరి చేస్తారు. కానీ ఆ సంఘటనలు ఏంటి అనేది ఎవరికీ కూడా బహిర్గతం చేయరు. ఆ మహిళలకు అంత గౌరవం ఇస్తారు, అంత సెక్యూరిటీ ఇస్తారు, అంత నిబంధనలు కూడా అలాగే ఉంటాయి, వాళ్ళు కూడా అలాగే నడుచుకుంటారు. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి ఈ వీడియోల పట్ల మరి అక్కడ గవర్నమెంట్ ఎలా స్పందిస్తుంది, వారికి ఎటువంటి శిక్ష ఇస్తుందో పక్కన పెడితే కనుక అసలు ఎందుకు ఈ పరిస్థితికి దారితీసింది, అక్కడ జరుగుతున్న పరిణామాలు ఏంటి, ఎందుకు అక్కడ మహిళల పట్ల ఇటువంటి అసభ్యకరమైనటువంటి వాతావరణము జరిగిందనేది బయటికి రావాల్సిన విషయం. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv.